ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెండింగ్ డీఏ పిఆర్సీల పైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులకు వరాలు ప్రకటిస్తారని అనుకుంటే ఏమీ లేవని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నమ్మి తెలంగాణ ప్రజలు మోసపోయారని విమర్శించారు. మాది ఇండియా టీం, కాంగ్రెస్ పాకిస్తాన్ టీం అని చెప్పేసి వర్ణించారు. 27న జరిగే మ్యాచ్లోనూ కాంగ్రెస్ టీం చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి ఎమ్మెల్సీ ఉటకాయిస్తామని, 14 నెలల పాలనలో ఎమ్మెల్సీ ఎన్నికలు రెఫరెండంగా తీసుకుందామా అని రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్ విసిరారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, నిరుద్యోగ భృతి, 2 లక్షల ఉద్యోగాలు ప్రకటన చేస్తారని యువత ఆశించిన నిరాశపడిందని, గుజరాత్, మధ్యప్రదేశ్లో కాదు తెలంగాణలో ఎప్పటి నుంచో దూదేకుల వంటి కులాలు రిజర్వేషన్లు అమలవుతున్నాయని కేంద్ర మంత్రి వివరించారు. ఇక 12.5% ముస్లింలోను 10.8% మంది బీసీలో కలుపుతామంటే ఎందుకు ఒప్పుకుంటాం ఇక అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే సవాల్ విసిరారు. రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు అదే విధంగా కొన్ని క్లియరెన్స్ అయితే చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా ఒకటి కూడా ఏదైతే వాటిపైన చర్యలు కూడా తీసుకోలేదని చెప్పేసి కేసుల్లో కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసేద్దాము మీకు ఉంది లేదా అని సవాల్ చేశారు. వెనుకబాటు ఆధారంగా నిధులు పంపిణీ ఉంటే సోయి లేదా రేవంత్ రెడ్డి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రాంతీయ వైషమ్యాలు రెచ్చగొట్టారా అని రేవంత్ రెడ్డిపై బండి సంజయ్ నిప్పులు చెలిగారు. ఇక ఉద్యోగ కల్పన, నిధుల ఖర్చు పైన బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. సవాల్ విసిరితే సీఎం తోకముడిచారని చెప్పేసి.